రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు దాకా అసలు తక్కెళ్లపాడు ప్రార్థనకి వెళ్ళలేదు. ఇక ఒక రకంగా ఆ మాట ఒకటి ఉంది, ఇంకోటి ఇంట్లో శ్రమలు. అప్పుడు మేము ఇక్కడే ఉన్నాం గుంటూరులో, ఇక్కడ పక్కన ఇక్కడ బజార్లో అటు ఎటు ఉన్నాం, ఇక్కడ పక్క బజార్లో ఎటు ఉన్నప్పుడు కూడా అసలు వెళ్ళాం మేము. వెళ్ళకుండా ఉంటే ఒకసారి అక్క రెండు సార్లు వచ్చారు. ఇట్లా నాకు ఆలోచన అట్లా తలంపులు రాగానే అట్లా ఎన్ని ద్వారకా కొంచెం తేడాగా ఆలోచిస్తుందంట అయ్యా కొంచెం అని చెప్పేవాళ్ళంట పాస్టర్ గారికి. ప్రార్థన చేసేవాళ్ళు. అంటే మధ్య మధ్యలో ఇంతే, ఈ అక్క దగ్గరికి వెళ్తేనేమన్నా మంచోడు ప్రార్థన చేసుకోమా మారుతాడు అంటున్నారు, జనం చూస్తేనేమన్నా ఏదో ఒకటి అంటున్నారు. ఈ గోల పడలేకుండా పోయామనుకో, ఏ గోల లేకుండా పోయిద్దని కట్టొచ్చిన ఆలోచన చనిపోదామని. ఆ తలంపులు కూడా దేవుడు అక్క ద్వారా మార్చి ఆ శ్రమలు శోధలు తలంపుల ద్వారా రెండు వేల పన్నెండులో ఒకసారి అదే తక్కెళ్లపాడు వెళ్తే అక్క బయలుపరిచి రెండు వేల పన్నెండులో ఉద్యోగం కోసం వెళ్తా కానీ వెళ్తే ఉద్యోగం కోసం కూడా దేవుడు బయలుపరిచిన విధంగా జరిగింది. అధికారుల మనసు నీ వైపు త్రిప్పుతాను అంటున్నాడమ్మా, మీరు వెళ్ళండి అని అనగానే సరే అక్క చేత ప్రార్థన చేయించుకొని వెళ్తే ఆ ఇంటర్వ్యూ జరిగింది. దేవుడి దయవల్ల మంచిగానే జరిగింది. మాకు అప్లికేషన్ పెట్టేటప్పుడు ఆ జాబ్కి ఎస్ఎస్ఏలో సమగ్ర శిక్ష అభియాన్లో నాలుగు వేలు శాలరీ, నాలుగు వేల నుంచి ప్రతి సంవత్సరం ఏప్రిల్ రాగానే మేలో ఆటంకాలు కనపడుతున్నాయని చెప్తా ఉండేవాళ్ళు. అక్క మరి జూన్కి మా జాబ్ ఉండిద్దా లేదంటే ఆటంకాలు కనపడుతున్నాయి మా, అయినా కూడా దేవుడు సహాయం చేస్తాను అంటున్నాడు. కేవలం ఆ వాగ్దానం వల్లనే మేము ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు ఆ జాబ్ చేయటం. రెండు వేల పన్నెండు నవంబర్ పంతొమ్మిదిన జాయిన్ అయ్యాము. ప్రతి సంవత్సరం ఆటంకాలు కనపడుతున్నాయి, అయినా దేవుడు సహాయం చేస్తాడని వాగ్దానాన్ని దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. నాలుగు నుంచి నాలుగు వేల నుంచి జీతాలు దేవుడు జీతాలు పెంచుతాను అంటున్నాడమ్మా, మీకు కార్యం జరిగింది అక్క చెప్పేవాళ్ళు. చెప్పినాక అట్లా రెండు నెలలు మూడు నెలల కల్లా జీతాలు పెరుగుతూ ఉన్నాయి. అవి అట్లా నాలుగు నెలలు నాలుగు వేల జీతం నుంచి పన్నెండు వేల పన్నెండు సంవత్సరాలకి ఇరవై మూడున్నర జీతం ప్రస్తుతానికి. కాకపోతే ఆటంకాలన్నీ దేవుడు తొలగించాడు. ఈ విషయాలు ఏంటంటే కేవలం అక్క ప్రార్థన ద్వారా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా క్షేమంగా ఉండి మా ఇద్దరు సజీవ సాక్ష్యాలు అన్నట్టు నేను మా వసంత జ్యోతి, వసంత జ్యోతి జ్యోతి కదా వసంత అని ఉత్త జ్యోతికి నచ్చక వాళ్ళ నాన్నగారు వసంత అని కలిపాడు అంతే. ఇక్కడ అందరు జ్యోతి అని పిలుస్తారు. అమ్మాయి జ్యోతి తర్వాత ఎబినేచరు, వీళ్ళిద్దరు మేము ముగ్గురు సజీవ సాక్ష్యాలు. మా అయితే అక్క చెప్పారు కదా దేవుడు యోహాను మారుతాడమ్మా, దేవుడు చెప్తున్నాడు ఎప్పటికైనా నీ ప్రార్థన వల్ల మారుతాడు, నువ్వు సనుగుడు గొనుగుడు పెట్టుకోకుండా విశ్వాసంతో ప్రార్థన చేయి అన్నారుగా. అన్నట్టుగానే ఇంకా రెండు వేల పన్నెండులో ఆయన కూడా బాప్తీసం తీసుకున్నారు. రెండు వేల పన్నెండు నవంబర్ నాలుగున నాకే రెండు పంతొమ్మిది బా ఉద్యోగం వచ్చింది. కేవలం ఇప్పటివరకు ఎన్నో శ్రమలు, శోధనలు, ఆటంకాలు, ఇబ్బందులు ఎన్ని వచ్చినప్పుడు కూడా నా జీవితంలోనైనా బిడ్డల చదువు విషయంలో, మా ఆరోగ్యాల విషయంలో, ఉద్యోగాల విషయంలో, మా యొక్క ఆత్మీయ స్థితిలో కానీ కుటుంబ విషయంలో కూడా అక్క ప్రతిదీ కూడా నేను ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం ఎందుకు, అందరూ ఫోన్ చేస్తూ ఉంటారు కదా, అందుకని బాగా పోయినా ఫోన్ చేయను, చేయకపోయినా కూడా వెంటనే పాస్టర్ గారు ఫోన్ చేసి అక్క మీకు బాగుండట్లేదు అంటగా మిమ్మల్ని ఒకసారి పలకరియమని చెప్పారు అక్క. అక్క అంటే అవునయ్యా నా పరిస్థితి ఇది అంటే అప్పుడు ప్రార్థన చేస్తే అక్క అంటే నేను ఏదైనా సరే చెప్పకుండానే దేవుడు అక్క ద్వారా బయలుపరిచి అన్ని విషయాలు ఆదరణగా ఉండేవాళ్ళు. కొన్ని ఏదైనా తలంపులు ఏదైనా కొంచెం తేడాగా ఉండి కోపంగా ఉంటే ఇంట్లో దుష్టుడు వాడుకుంటున్నాడమ్మా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అట్ట అంటూ ఉండేవాళ్ళు. ప్రతిదీ ఏదేమైనప్పటికి కూడా ఇప్పటికి ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కతో సహవాసం అంటే ఒక ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలం పొందుకుంటారని. అట్లాగే తర్వాత దైవజనులు క్రాంతి పాస్టర్ గారు కూడా పరిచయం అయిన తర్వాత పాస్టర్ గారు కూడా ప్రతి విషయంలో ఫోన్ చేసి అక్క ఎలా ఉంది, ఎలా ఉన్నారు, ఏంది అంటే అన్ని విషయాలు చెప్తా ఉంటే పాస్టర్ గారు గారు కూడా మా కొరకు చాలా ప్రయాసపడి ప్రార్థన చేసేవాళ్ళు. ఇల్లు ఆకలి ఏం లేకుండా గూళ్ళేని పక్షుల్లాగా ఎనిమిది సంవత్సరాలు ఈ గుంటూరులో తిరుగుతూ ఉన్నాం. ఇల్లు సొంత ఇల్లు లేకుండా అద్దెలలో ఉండే వాళ్ళకి ఆ బాధ తెలిసింది. వాళ్ళు చెప్పి మనం చెయ్యాలి కదా, అవన్నీ ముగ్గులు వేయటం, కల్లాపిల్లు కొట్టడం అవి కూడా ఇంకట్ట ఏందో లేక వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇల్లు ఇష్టపడి ఉన్నాం గట్ట కూడా ఆ బాధలు కూడా పడ్డాం. అప్పుడు దేవుడు వాగ్దానం చేశారు, సారమ్మ ఆంటీ ఉన్నారుగా, సారమ్మ ఆంటీ వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అని ప్రార్థన చేయమంటే అక్క అన్నారు, ద్వారకా నువ్వు ప్రార్థన అంటే చెయ్యి, సారమ్మ ఆంటీ వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి దేవుడు మీకు ఇల్లు ఇస్తానని చెప్పారు. అసలు ఆ ఇచ్చిన వాగ్దానం టైంలో మేము ఇల్లు కట్టుకోవాలని ఆలోచన అసలు రాదు, రాకూడదు కూడా మాకు, మా పరిస్థితి అలాంటిది. అలాంటి వాళ్ళకి ఇల్లు కట్టుకోవాలని ఆలోచన కూడా రాకూడదు. కానీ దేవుడు ఇచ్చిన వాగ్దానం ప్రకారం మేము కడతాము, ఇంత ఇల్లు కడతాము అని కూడా అనుకోలేదు. అంత ఇల్లు దేవుడు ఇల్లు ఇచ్చారు. దానికోసం మాకంటే కూడా అక్క పాస్టర్ గారు ప్రయాసపడ్డారు. ఎందుకు ప్రతిదీ ఇల్లు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మేము ప్రహరీ గోడ కట్టలేదు. కట్టపోతే అమ్మ ఎట్టగొట్ట ప్రహరీ గోడ కట్ట, దేవుడు మీకు ప్రహరీ గోడ కూడా కడతారా ఇస్తారంట అని చెప్పి మరి ప్రహరీ గోడ కట్టేదాకా ప్రార్థన చేసేవాళ్ళు, ప్రహరీ గోడ కట్టేవాళ్ళు. అట్లా ప్రతిదీ ఏ ఏదైనా సరే ఇంటి విషయంలో కానీ, నా ఉద్యోగంలో, ఆరోగ్యాల విషయంలో, బిడ్డల చదువు విషయంలో కూడా ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కూడా ప్రేయర్ చేయించి ప్రార్థన చేయించుకుని వెళ్తే దేవుడు సహాయం చేస్తాడమ్మని ఎగ్జామ్స్ వెళ్ళినప్పుడు కూడా ప్రార్థన చేసేవాళ్ళు. ఇప్పటివరకు ఇద్దరు కూడా దేవుడు మంచి స్థితిలో ఇప్పటివరకు వసంత జ్యోతి టెన్త్ మంచి మార్కులతో పాస్, అదే మంచిగా స్కూల్ ఫస్ట్ వచ్చింది. అప్పుడు అప్పుడు కూడా దేవుడు బయలుపరిచి దేవుడు మంచి స్థితి ఇస్తాడు వసంత జ్యోతికి అన్నారు. అదేవిధంగా అక్కడ కూడా కొంచెం ఆటంకాలు కలిగినాయి వసంతకి, దేవుడు తప్పించి మంచి స్థితిలో ఉంచాడు. స్కూల్ ఫస్ట్, తర్వాత ఇంటర్ మంచిగా పాస్ అయింది. ఇప్పుడు సిఎంఈ ఇంటర్ చదువుతుంది, సిఎంఏ ఫౌండేషన్ అయిపోయింది, ఇంటర్ చదువుతుంది. వాళ్ళకి ఫీజులు అప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా దేవుడు అన్ని విషయాల్లో కార్యాలు అక్క ద్వారా ఏ విషయం అయితే బయలుపరిచారో అది ప్రతిదీ కూడా నా జీవితంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరుగుతుంది. దేవుడు దేవాలయం మా సహవాసము పరిచర్య అనేది ఇప్పటివరకు కూడా ఏ ఆటంకాలు లేకుండా దేవుడు నడిపించారు. మా కోసం ప్రయాసపడి ప్రార్థన చేసి ఎంతో ప్రయాసపడ్డారు అక్కను పాస్టర్ గారు. ఎందుకంటే ఇన్నిసార్లు ఎంతసేపు చెప్తుంది, ఎవరైనా సరే పరిచర్య చేస్తే కష్టం పడ్డప్పుడు ఏదన్నా జీతం పొందుకుంటారు. వీళ్ళంత ప్రయాసపడి మా ఊరికి వచ్చి కూడా నాకు బాగా పోయినా కూడా అక్కడ ఎవరైనా మాకు సహకరించే వాళ్ళు కూడా లేకపోయినా కూడా ఆ టైంలో వచ్చి అక్కడికల్లా వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు. అంత ప్రార్థన చేసి కూడా కనీసం మనుషులు కూడా దాక్కుండా వచ్చేవాళ్ళు. అదే కొంచెం బాధ వేసేటప్పుడు అదేమంటే నీకేం ఇబ్బంది లేదమ్మా, దేవుడు చెప్తే చేస్తాం కదా అనేవాళ్ళు. ఏదేమైనప్పటికీ కూడా దేవుడు అక్క ద్వారా బయలుపరిచిన ప్రతి విషయాన్ని నా కుటుంబం పట్ల నా పట్ల జరిగిస్తూ ఇన్ని సంవత్సరాలు ఆయన కృపలు మమ్మల్ని అందరం క్షేమంగా ఉంచినందుకు దేవునికి వందనాలు. మనం మా కొరకు ప్రార్థించిన అక్కకు, పాస్టర్ గారికి, మీ అందరికీ వందనాలు. ఇంకా ఇప్పుడు చదువుతున్నారు బిడ్డల చదువు విషయంలో కూడా, నా ఉద్యోగం విషయంలో, ఆరోగ్యం విషయంలో కూడా మీరు నాకు మా కొరకు ప్రార్థన చేయండి. మా యోహాన్ గారు ఏమన్నా లూథరన్ చర్చికి బాగానే వెళ్తారు, అన్నీ బాగానే చేస్తారు. కాకపోతే వాళ్ళు కొంచెం లోతు తక్కువగా ఆత్మీయ స్థితి. ఇక్కడికి వస్తే బాగుంటుంది, అక్క చెప్పారు ఇక్కడికి వస్తే బాగుండిద్దమ్మా, ఇక్కడ మీరు మూల స్తంభాలుగా ఉండాలని. అదొక్కటే ఆగిపోతుంది. దేవుడి దయవల్ల అదొక్కటి కూడా జరిగితే బాగుంది, పర్వాలేదు. అందుకోసం దాని కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుడు ఉద్యోగం ఇచ్చారు కదా, ఈ ఉద్యోగం కాకుండా మంచి ఉద్యోగం ఇచ్చి ఉన్నతమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని ఉంచుతానన్నారమ్మా అన్నారు. అన్ని వాగ్దానాలు అడగకుండానే ఒక తండ్రిగా నాకేం కావాలో అసలు నేను అడగలే, నాకు వివాహం కావాలని అడగలేదు, జరిగిపోయింది. బిడ్డలు కావాలని ఏమైనా అడగపోయినా కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇచ్చారు. ఉద్యోగ విషయంలో కూడా సహాయం చేశారు. ఇల్లు అన్ని సమృద్ధిగా దేవుడు సమకూర్చాడు. దేవుడు దేవుడు సేవకురాల ద్వారా బయలుపరిచి ప్రతిదీ. అదేవిధంగా ఉద్యోగంలో కూడా ఒక మంచి ఉద్యోగం జరిగి దేవుడు ఇంకా స్థిరపడాలని మా కొరకు మా కుటుంబం కొరకు ప్రార్థించమని మీ అందరినీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి వాక్యం దీవి సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.